ఫ్రెండ్స్, ఇవాళనైతే తండేల్ మూవీకి వెళ్తున్నాం. ఎవరెవరంటే మా మమ్మీ, మా చెల్లి బ్యాక్ సైడ్ సిగ్గుపడుతుంది వీడియో అంటే.
నేను ఇంకా వాడ ఇయ్యాల నుంచి వీడియోలలో
చిట్ మీ లవర్ తోటి మాట్లాడుతున్నావు ఆయన?
లే మా అమ్మ.
కాదు గాయస్, అందరు వ్యాలంటైన్స్ డేకి లవర్స్ తోటి పోతే మేమైతే ఫ్యామిలీ పోతున్నాం. ఇది
తొక్కల లవర్లు గివర్లు ఉండద్దు, వాడు ముంచేసిపోతాడు.
అబ్బా అంటే ఇప్పుడు వ్యాలంటైన్స్ డే వీక్ కదా, ఇవాళ ప్రపోజ్ డే ముందే కాదు, ప్రామిస్ డేనా?
చాలా బాగుందా? ఏమో తెలియదు.
ప్రపోజ్ are promise day. నిన్న రోజ్ డే అయింది. హాయ్ గైస్, ఇలా ప్రపోజ్ డేగా మా అమ్మకైతే ప్రపోజ్ చే మా అమ్మకైతే ప్రపోజ్ చేస్తున్నా.
గది చెప్పినట్టు చెప్పు కాదు, లవర్కి చెప్పినట్టు.
I love you అమ్మ.
Love you two.
ఇది ఒక బీజిఎం వేసుకోరు. మా వెహికల్ అయితే వచ్చింది, వెళ్తున్నాం ముగ్గురమే, పడతలేం సీట్లలో.
ముగ్గురమే పడతలేము.
మార్నింగే స్టార్ట్ అయ్యాం కదా, ఎవరమైతే టిఫిన్ కూడా తినలేదు. అందుకే హోటల్లో అయితే ఊతప్పం అండ్ పూరి అయితే తీసుకున్నాం. మా చెల్లి అయితే ఫస్ట్ టైం తింటుంది ఊతప్పం. అండ్ నేను మొన్ననే టాటూ వేసుకున్నా కదా, మర్చిపోయి అయితే పల్లి చట్నీ తిన్నా ఫ్రెండ్స్ ఘోరంగా. జస్ట్ నిన్న వేయించుకొని ఇవ్వాలనే తిన్నాను. మరి సీమ్ పోతుంది ఏమవుతుందో చూడాలి ముందు ముందు. స్నాప్ ఇచ్చే ఫ్రెండ్స్, ఎప్పుడు స్నాపులు తీసుకుంటూనే ఉంటుంది. ఊతప్పం ఫస్ట్ టైం తింటుంది మా చెల్లి అయితే. మా అమ్మ పూరి. నిన్ననే పచ్చబొట్టు వేయించుకున్నా, తిండి కాయడం వల్ల పల్లి చట్నీ తింటున్నా. ఈ సీమ్ పోతుందో ఏమైంది. నేను అటుకులు బుక్కుతాను, మా చెల్లె కూడా అటుకులు బుక్కుతాను, ఇడిచి పెడతాను. ఫుడ్ని అయితే వేస్ట్ చేస్తాను. హాయ్ గాయస్, సిగ్గు లేకుండానైతే పల్లి చట్నీ తిన్నా మర్చిపోయి. తిండుంటే అన్ని మర్చిపోతాం మనము. ఇది సీమ్ పోతానైతే మా అమ్మ తిట్టరాని బూతులు అనేది తిడుతుంది. ఇదైతే నిన్ననే వేయించుకున్నా జస్ట్. మళ్ళీ అయితే ఒక ఊతప్పం తిని ఇప్పుడు అటుకులు తినడానికి వెళ్తాను. అటుకులు అయితే మా చిట్టి గ్యాస్. నిమ్మకాయ ప్లేట్ ఇరవై ఐదు, ఇదే బెస్ట్ టిఫిన్. అది నలభై ఐదు పెట్టినాం కానీ ఇది బెస్ట్. తినలే, నేను తింటలే అని మా చెల్లె కూడా తినలే పాపం. ఇక మా జగిత్యాలకైతే అటుకులు బాగా ఫేమస్. నిమ్మకాయ వండుకొని తింటే మస్తు ఉంటుంది. ఇక పల్లీలు ఉన్నాయి కానీ
తినకు.
మంచిగా ఉన్నాయి అటుకులు, దానికన్నా ఇవే మంచిగా ఉన్నాయిగా. మెయిన్ రోడ్ మీద అయితే అటుకులు ఉన్నాయి గైస్. ఎవరన్నా వస్తే తప్పకుండా ట్రై చేయండి. హాయ్ గైస్, మేము తినని ఊతప్పాలు పూరి అయితే మా అమ్మ తినొచ్చింది. మళ్ళీ అటుకులు పడతలేవు నాకు. మా అమ్మకి ఇచ్చిన మేమిద్దరం మాకు పట్టని అని పాపం మా అమ్మకి ఇచ్చి బలి చేస్తున్నాం. కానీ అమ్మ అట్లా అనుకోకండి, పూరి ఫస్ట్ తిన్నది, ఇక మేము ఫుడ్ ఎందుకు వేస్ట్ చేయడం అని అట్లా తింటాను. ఇక్కడ అటుకులు అయితే చాలా బాగుంటాయి. అటుకులలోకి పప్పు కూడా ఉంది. మన సబ్స్క్రైబర్లు అయితే కలిసిర్రు ఇక్కడ, హాయ్ చెప్తారు ఫ్రెండ్స్. బస్ వస్తా తొందర తొందర తిను, బస్ వస్తాయి పా.
బాక్స్ అన్న పట్టుకొద్దు కదా అని లేదు మంచిగా
బాక్స్ పట్టుకొని థియేటర్లో తింటావా?
ఆ, ఏమైతుంది?
మంచిగానే తింటా పట్టు. సినిమా ఏమో కానీ మాకు ఫుడ్ తోటే సరిపోతుంది. ఇంకా వన్ అవర్ జర్నీ చేయాలి. టైం ఎంత అవుతుంది? టెన్ అవుతుంది టైం అయితే. అక్కడ లెవెన్ వరకు ఉండాలి. లెవెన్కి షో స్టార్ట్ అవుతుంది కాబట్టి మేము ముందే ఉండాలి టికెట్స్ తీసుకోవడానికి. టికెట్లు ఉన్నాయో లేవో కూడా తెలియదు. కడుపు నిండా టిఫిన్ తిని ఇప్పుడు సినిమాకి లేట్ అవుతుంది, తినకపోతే అయిపోవని నన్ను బ్లేమ్ చేస్తారు వీళ్ళు ఇద్దరు. అయితే ఇద్దరు తిన్నారు, నాకన్నా ఎక్కువ తిన్నారు ఇద్దరు.
మరి ఎందుకు తీసుకోపోతారు?
వల్ల తినలేవా? అటుకులు తిన్నావు, ఊతప్పం తిన్నావు, ఇంకేడ తిన్నావు?
అటుకులు మొత్తం వదిలిపెట్టినాం.
ఎందుకు వదిలిపెట్టినావు మరి?
ఏమో తినబుద్ధి. ఇలా ఎట్లా లేట్ అయ్యేటట్టుంది. ఇలా ధరంపుల్లో చూసుకోవాలంట సంక్రాంతికి వస్తాను.
ఆ సినిమా చూసే కన్నా ఇంట్లో ఐ బొమ్మల ఎట్లయినా తండలు వచ్చింది, అది చూసేది బెటర్.
ఎందుకు సూపర్ ఉన్నది.
అట్లా కూర్చుంటే ఇక నడుమ పన్ను నొప్పులు వస్తాయి. ఆ ఫ్యాన్కు ఉడకపోసి ఉడకపోసి చచ్చిపోతాం.
నేను ఊపుతా పారు ఇద్దరికి.
అయితే వచ్చింది, ఫుల్ మంది ఉన్నారు లైన్ అయితే. ఇక నిల్చుండి పోవాలి. ఫ్రీ బస్ అని చూస్తే ఇట్లా ఉంటాయి.
అయ్యో
లెవెన్ అయింది, ఇంకా బస్ స్టాండ్ లోనే ఉన్నాం. వీళ్ళు కావాలనే అక్కడ సినిమా కాడ దిగక ఇక్కడికి దాకా తీసుకొచ్చారు, లేట్ చేసి
అటు ఇటు బస్ వస్తుంది చూడు ముందు. అన్ని నీకు ముందట దించుతాడు.
దించాలి మరి.
అబ్బకి పువ్వు మంచిగా ఉంది.
బస్ స్టాండ్ నుండి అయితే మళ్ళీ థియేటర్కి అయితే వెళ్తున్నాం. సినిమా స్టార్ట్ కావచ్చు లెవెన్ ఓ క్లాక్ అంటే లెవెన్ అయింది ఇప్పుడైనా. అయితే వీళ్ళు ఇట్లా చేస్తారు, లేట్ చేస్తారు.
ఆడ ఫ్రీ ఫ్రీ బస్ అన్నట్టుగానే ఆటోకి అయితే
అబ్బో ఆటోలు కూడా ఫ్రీ పెట్టి మీకు పెట్రోల్కి ఇస్తే అయిపోతుండే.
దిగక ఇప్పుడు ఈడ దిగిండ్రు. అట్లా కాదు, అందరు ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అంటారు, ఆటోకు పెడతారు.
లేకపోతే లేకపోతే హైదరాబాద్లో లోకల్ బస్సులు తిరిగినట్టు ఈడ కూడా తిరిగితే అయిపో. సినిమా ఏమో కానీ వాళ్ళు ఇంత కష్టపడతాను సినిమా చూడడానికి అయితే. మరి మొత్తానికి స్టార్టింగ్ చూస్తామో లేదో ఇంట్లో ఎంట్రీ సీన్ పోతాయి కావచ్చు.
ఆడ స్టార్ట్ అయింది.
థియేటర్ వచ్చింది గ్యాస్, తొందర వెళ్ళిపోవాలి లేట్ చేయకుండా. గొట్టు రాలేదు. ఫోన్ పే అయితే చేసి అమౌంట్ తీసుకున్నాం గైస్. ఈ సిస్టర్ దగ్గరనైతే పాపం హెల్ప్ చేశారు లాస్ట్ మినిట్లో.
అయ్యో ఇంటికే పోవు,
ఇక్కడ స్కానర్ పెట్టుకోలేరు, ఇంత పెద్ద థియేటర్ ఉంది.
ఇంటికే పోవుదా?
టికెట్ ప్రైస్ అయితే వన్ ఫిఫ్టీ ఉంది గైస్. పుష్ప అప్పుడు టూ హండ్రెడ్ ఉండే, మరీ ఎక్కువ ఎక్కువ అన్నారు కానీ పుష్పకి ఫిఫ్టీ రూపీస్ తేడా ఉంది. టికెట్స్ తీసుకున్నావా?
గిట్లా నువ్వు ఒక ఫ్లెక్స్ పెట్టించుకుంటే అవునే.
ఏ సరే ఫ్లెక్సీయా కొట్టిద్దాం మన ఫ్యాన్స్ని కొట్టమను. మూవీ అయితే స్టార్ట్ కాలేదు ఇంకా.
కొనుక్కొస్తే
ఏది
ఏమొద్దు.
బాబా మా నిద్ర మంచిగా వండుకున్నారు, బర్రెలకు బర్రెలు తాగుతా. మండి తినడానికి అయితే పోతున్నాం ఫ్రెండ్స్ ఆటోలో. లంచ్ టైం అయింది.
వన్ టూ అవుతుంది. అరేబియన్ మన్ చికెన్ మండికి వచ్చినాం ఫ్రెండ్స్. ఎన్ని చూసినా కానీ చికెన్ మండి ఆర్డర్ పెడతాం. మటన్ ఫిష్ అన్నీ ఉంటాయి కదా. సూప్ అయితే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మండి అంటే ఎట్లుంటుందో కానీ ఈ సూప్ అయితే హైలైట్. తాగుర్రి.
రెండు
రెండెందుకు తాగుతా, నాది నేను తాగనా?
అది మటన్ సూప్ కదా మరి నువ్వు ఎట్లా? మెల్లగానే ఇవరికి అంత వడగొట్టుకున్నావు నువ్వైతే చిన్న పోరువే, చిన్న పోరన్న నయం నీకన్నా అంత మీద వడగొట్టుకుంటావు ఎప్పుడు.
కాలుతా. మీరు తాగురు, నన్ను ఏం చూస్తారు? మంచిగా ఉంటుంది టేస్ట్. చిట్టి తాగు ఒకసారి, తాగి చూడు ఎట్లుంటుంది.
తాగు.
తాగు, మస్తు ఉంటుంది టేస్ట్. అది అడగడం మర్చిపోయాను అమ్మ, సినిమా ఎట్లుంది?
నాకు సంక్రాంతి కావాలి.
సంక్రాంతి కావాలి మరి ఎందుకు వచ్చినా? మాకు టికెట్ పైసలు బొక్క అటు ఇటు పోతుంది. సంక్రాంతికి వచ్చిన్నాం కావాలంట. అది అయిపోయింది, సంక్రాంతి పండుగ అయింది, ఆ సినిమా కూడా అయిపోయింది. ఓటీటీలో వచ్చినాక చూడాలి. చిట్టి సినిమా ఎట్లుంది?
ధరం యావరేజ్
యావరేజా? నచ్చలేదా?
నచ్చింది కానీ
నేనైతే ఒకసారి చూస్తా ఫ్రెండ్స్, అంతకు మించి ఆ సినిమా చూడలేము.
దీనికన్నా పుష్ప టూ నచ్చింది నాకు.
స్టార్టింగ్ అయితే బోర్ కొట్టేసింది సినిమా అంతా. పుష్ప బ్లాక్ బస్టర్ అయింది, అంత లేదులే సినిమా. సాయి పల్లవి కోసం ఈ సినిమా చూడొచ్చు మళ్ళీ మళ్ళీ అంటే. సూప్ అయితే చూరుతారు ఫ్రెండ్స్, కుడితే తాగినట్టు తాగుతారు. మా చిట్టు తాగుతలేదు.
కుడిది అంటే ఇంకో గిట్ల తాగితే కుడిది
తాగు, అట్లా కూడా అలవాటు అవుతుంది నీకు.
అంటే ఈ కుడిది ఈ కుడిది కుడిది
నాగ చైతన్య యాక్టింగ్ కన్నా అది ఆపే, ఇంట్లో రికార్డ్స్ స్ట్రైక్స్ పడతాయి. ఎప్పుడు ఫోన్ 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 పిచ్చింది, ఇప్పుడు కూడా మాట్లాడతలేదు ఫ్రెండ్స్, ఒరుతున్నదట. బ్లాక్ ఇది. తాగు, ఆ జ్యూస్ తాగు, మంచిగా ఉంటుంది. ఈ సూప్ తాగట్లేదు. థియేటర్లోనైతే ఇప్పుడు వ్యాలంటైన్స్ డే వీక్ కదా, మొత్తం లవర్స్ వచ్చిర్రు. మేమేమో పిచ్చోళ్ళం, మా చెల్లె నేనైతే మా అమ్మతో కలిసి వెళ్ళినాం ఫ్రెండ్స్. సినిమా మంచిగానే ఉంది, ఒకసారి చూడొచ్చు, మళ్ళీ మళ్ళీ చూడలేం. స్టార్టింగ్ అయితే మొత్తం బోర్ కొట్టేసింది సినిమా, తర్వాత తర్వాత కొంచెం ఇంప్రూవ్మెంట్ అయింది. అందులో మళ్ళీ సాయి పల్లవి యాక్టింగ్ మంచిగా ఉంది.
అందరికన్నా వెరైటీ నువ్వు. అమ్మకి యూ పెట్టినావు సినిమా, ఎవరన్నా యూ పెడతారు పిసోళ్ళు అందరు వాళ్ళని వేసుకొని పోతారు.
ఇంకా మళ్ళీ కాలేజ్ పోరగాళ్ళు అయితే మొత్తం మంది ఫస్ట్ షోకి వచ్చారు ఫ్రెండ్స్. ఇంట్లో ఏం చెప్పొచ్చిర్రో కానీ నేనైతే కాలేజ్కి వెళ్ళినప్పుడు ఒక్క మూవీ కూడా వెళ్ళలేదు. నమ్ముతారో నమ్మరో కానీ. నువ్వు వెళ్ళినావా అని అట్లా కా తాతతోటి చిన్నప్పుడు అది ఆరో తరగతి వెళ్ళేమన్నా ఫస్ట్ సినిమా అత్తారింటికి దారేది, అది ఫ్యామిలీతో పోయినా.
ఏ తాతతోటి పోలేవా?
ఇట్లా కాలేజీకి వచ్చి బ్యాగులు వేసుకొచ్చుకొని సినిమాలకు అట్లా షికార్లకు పోలే. మా మండే అయితే వచ్చేసింది. టూ పీసెస్ తీసుకుందాం. ఇందులో మరి వీళ్ళిద్దరిట్లలో ఒకళ్ళకి పీస్ లేదు, ఎవరికద్దు
నీకే లేదు, దానికే లేదు.
హాఫ్ ఆఫ్ చేసుకుంటారట. చికెన్ మండి వచ్చేసింది గైస్. హాయ్ గైస్, చికెన్ మండి అయితే తింటున్నాం.
హాయ్ గాయ్స్ అని మళ్ళీ
రేట్ అయితే చూడండి,
చూసినావా?
మొత్తం తింటుంది తింటుంది అనకూడదు, నా ఇష్టం, నేను తింటా, నేను పడతా, మీకెందుకు
ఇద్దరిద్దరు లవళ్ళు ఇద్దరిద్దరు.
దిష్టి అయితే పెట్టకూడదు. అప్పుడు వచ్చింది గ్యాస్, వీళ్ళు స్నాపులు తీసుకుంటా నోరు ఊరిస్తున్నారు. నేనేమో vlog తీసుకుందామంటే తీయనిస్తారు. తినరు తొందర తొందర ఇంటికి.
అప్పుడు అవన్నీ ఇడిచిపెట్టారు, ఇప్పుడు ముక్కలు ఇడిచిపెట్టారు నాకు.
ముక్కలు తింటాం కానీ అన్నం అయితే ఇస్తాం కావాలంటే. చిట్టి మండి ఫస్ట్ టైం తింటాను, ఎట్లుంది ముక్క టేస్ట్? పెద్దది పట్టుకొని తిను, ఏం కాదు తిను. ఎందుకు ఎవరైనా చూస్తారు?
ఇదేంటిది తీయగా వస్తుంది.
అంగూర్లు అవి, అంగూర్లు ఏంచిన అంగూరు. ఎట్లుంది? మంచిగా ఉందా? అత్త మళ్ళీ మళ్ళీ అన్నం అయితే పడతలేదు కానీ నా ముక్కనైతే నేను తిన్నా ఫ్రెండ్స్. అన్నం ఇక మొత్తం మీకే, ముక్క ఒక్కటి చాలు నాకు. అందరు తింటుంది తింటుంది అనుకుంటారు కానీ మేము గింత అన్నం వదిలిపెట్టినాం. మా అమ్మ తింటలేదు, అంత వేస్ట్ అయిపోతుంది అని ఫీల్ అయిపోతుంది. మేము ఇద్దరు ముగ్గురం కలిసి ఈ ప్లేట్ కంప్లీట్ చేయలేకపోయినాం. హోటల్లోనైతే ఫ్రీగా సోంపు దొరుకుతుందని మా మమ్మీ చెల్లినైతే పిరికెడు పిరికెడు తీసుకున్నారు. బాక్స్ సగం ఖాళీ చేశారు. దెబ్బకైతే అతను భయపడ్డాడు ఫ్రెండ్స్ మా వాళ్ళని చూసి. ఇదంతా తిరిగిరు కానీ ఒక్క వస్తువు కూడా కొనలేరు ఫ్రెండ్స్, అట్టే టైం పాస్కి తిరుగుతున్నారు. మంచిగా ఉన్నాయి అన్నాడు తప్ప ఏమైనా కొనేది ఉందా లేదా? ఈ ప్లేస్ ఎక్కడ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బస్ స్టాండ్లోనైతే జనాలు జాతరకు వచ్చినట్టు వచ్చారు ఫ్రెండ్స్. పొద్దున్నైతే నిల్చుండే వెళ్ళినాం. అండ్ అనొచ్చు ఫ్రీ బస్ ఉందని తిరుగుతున్నారని, ఫ్రీ బస్ అని కాదు, ఫ్రీ బస్ మాకు జగిత్యాల వెళ్తే ముప్పై రూపాయలు, కానీ మేము ఇవాళ బిల్ చేసింది మూడు వేలు ముగ్గురం కలిసి అయితే. మీరు అనుకోవచ్చు ఫ్రీ బస్ అని, ముప్పై రూపాయలకి వచ్చిందిలే పోయిందిలే, కానీ పొద్దున్న ఎక్కినందుకైతే మొత్తం వన్ అవర్ పాటు నిల్చొని వచ్చాం. మా మమ్మీ అయితే కూర్చుండి వచ్చింది మంచిగా. అక్కడ నుండి ధర్మపూర్ రీచ్ కాగానే ఇవాళ సాటర్డే కాబట్టి ఇక్కడ అంగడి నడుస్తుంది. ఎవ్రీ సాటర్డేనైతే బట్టలు అన్నీ అయితే వస్తాయి, ఎవరైనా రావాలనుకుంటే రండి. మేమైతే అంతా తిరిగి లాస్ట్కి మా మమ్మీకి ఒక చీర, నేను ఒక చీర, మా చెల్లి ఒక చీరనైతే కొనుక్కున్నాం. అదైతే వీడియో తీయలేకపోయాను, తర్వాత వ్లాగ్లో తీస్తాను. అట్లనే కూరగాయలు తీసుకొని అయితే ఇంటికైతే బయలుదేరాం గాయస్. ఇంటికి వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ అట్లా అయింది. మా మార్కెట్ అయితే ఇట్లా ఉంటుంది ధర్మపురి ఇది. మళ్ళీ ఇంటికి వెళ్తూ ఆటో దగ్గరికి వెళ్తే అయితే పానీపూరి తినపోతే ఎట్లా అని పానీపూరి కూడా అయితే కంప్లీట్ చేసాం. చెర్ టెన్ రూపీస్ అయితే మా మమ్మీ ఇక్కడ తినలేదు, పొరగాండ్లు అన్నీ నాకే ఇస్తారు, ఇడిచిపెట్టకుండా మళ్ళీ తింటారా తినరా అని అయితే మా అమ్మనైతే వీడియో తీస్తుంది. గ్యాస్ మీలో పానీపూరి అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేసేయండి. ఇంటికైతే వెళ్తున్నాం, బాయ్. అయితే ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకున్నాం. ఆల్మోస్ట్ ఇంటికి వచ్చేసరికి టైం ఎంత అయింది, సిక్స్ ఫిఫ్టీన్ అవుతుంది. అంటే మేము ఫైవ్ థర్టీకి వచ్చాం అనుకోండి. కొంచెం రెస్ట్ తీసుకొని అయితే వీడియో తీస్తున్నా. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి do like and subscribe to my channel friends. Thank you for watching my video.